హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే అసలు మనకి వేస్ట్ అనేది ఏది లేదు, అది మన గార్డెన్కి ఎలా ఉపయోగించుకోవాలనే దాని గురించి ఈరోజు వీడియో అండి. ఇది కలుపుతున్నాను చూడండి. ఇదేంటనుకుంటున్నారు? బియ్యం. బియ్యం అంటే ఇవి నాకు పాడైపోయి మేము తెప్పించుకున్న బియ్యము చాలా రోజులు వాడలేదు. ఒక 2 కేజీలు బియ్యం ఉండిపోయాయి. అందులో 1 కేజీ నేను శుభ్రం చేసేసి తీసి అవి అట్లకి దోశలకి చక్కగా ఉంచుకొని మిగతా 1 కేజీ బియ్యం ఉండిపోయినాయండి. పాడైపోయి పురుగులు కూడా పట్టేసినాయి అనమాట. ఆ బియ్యం కూడా మనం వదలం కదా, మంచిగా ఉపయోగించుకోవచ్చు అనేసి నేను చక్కగా దీన్ని నానబెట్టేసానండి. ఆ బియ్యాన్ని నానబెట్టి 5 డేస్ ఉంచేసరికి ఇలా చిక్కగా వచ్చింది వాటికి. ఇది బ్రౌన్ రైస్ అనమాట. చిక్కగా లిక్విడ్ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని చక్కగా మనం వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చేయవచ్చు. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ బియ్యం మిగులుతాయి, దానిలో మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ పెట్టి మళ్ళీ ఇవ్వచ్చు, మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ పెట్టి అలా అయిపోయే వరకు ఇవ్వచ్చు. అలాగే అదొక రకం లిక్విడ్ అండి ఈరోజు నేను ఇస్తున్నది. చక్కగా పాడైపోయిన బియ్యాన్ని కూడా మనం ఆ విధంగా లిక్విడ్ తయారు చేసి ఇవ్వచ్చు. అలాగే ఇది ఒక లిక్విడ్ ఉంది చూడండి. చుట్టాలు వచ్చారు, మనకి రైస్లు బిర్యానీలు అన్నీ వండుతాము, కొన్ని మిగిలిపోతాయి కదా. అలాగే మధ్యలో కనిపిస్తుంది రెడ్ రైస్ అండి. పెరుగన్నంకి రెడ్ రైస్ వాడతాను నేనైతే మాత్రం. ఆ రెడ్ రైస్ అన్నీ మిగిలిపోయినాయి అనమాట. మిగిలిపోయినవన్నీ కూడా మనం సాయంత్రం చూసుకుంటే పర్వాలేదు, బయట మన కుక్కకి ఏమైనా పెడతాము తింటాయి అవన్నీను. ఇక ఆ రోజు కూడా చూసుకోలేదు అనుకోండి, నైటు మనం బయటకు వెళ్ళిపోయాము, నైట్కి తినలేదు, మార్నింగ్ కల్లా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. స్మెల్ స్టార్ట్ అయిపోద్ది. స్మెల్ స్టార్ట్ అయినప్పుడు మన కుక్కలకు వేయలేం కదండి, అవి తినవు కదా. అందుకు వాటిని చక్కగా వాటర్ వేసేయండి. వాటర్ వేసేసి నానబెట్టేసి ఈ విధంగా లిక్విడ్ తయారైపోతుంది. ఈ లిక్విడ్ చక్కగా వడపోసేసి దీనికి 4 గింతలు వాటర్ కలిపి 1:4 and 5 రేషియోలోని చక్కగా వాటరింగ్ ఇవ్వండి. మొక్కలకి చాలా మంచిది. మట్టి గుల్లబారిపోయి మంచి ఫర్టిలిటీ తయారవుతుంది. చాలా చక్కగా మంచి మంచి ద్రావణాలండి ఇవన్నీ కూడాను. మన వేస్ట్లోనే బెస్ట్గా చేసుకునే లిక్విడ్స్ అనమాట ఇవి. కాబట్టి మీ ఇంట్లో ఏది వేస్ట్ అయినా కూడా వదలకండి. అన్నం ద్రావణం మాత్రం లిక్విడ్ తీసిన తర్వాత అన్నం నేను పారేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా ఉంటే పురుగులు వచ్చేస్తుందేమో అనేసి భయపడి పారేస్తున్నాను. ఆ విధంగా అదొక లిక్విడ్ అండి. ఆ విధంగా మనం ఇవ్వచ్చు చక్కగాను. ఇలాగ ఇంట్లో ఏది పాడైనా కూడా మీరు ఏం బాధపడకండి. చక్కగా వీటిని ఇలాగ నానబెట్టి వాటర్ వేసి చక్కగా వాటికి మొక్కలకి ఇవ్వండి, చాలా మంచిది. సాయిల్ మెయిన్ గుల్లగా అవుతుందండి. సాయిల్ గుల్లగా లూజ్గా అవుతుంది అన్నమాట. వర్మీ కంపోస్ట్లు ఇవి అవి వేస్తాం కదా, కోకోపీటు వర్మీ కంపోస్ట్ అన్నీ వేస్తాం కదా. నేను అసలు అవేమీ అయినండి. ఇలా ఇవ్వడం వల్ల నాకు సాయిల్ గుల్లగా అయిపోయింది అనమాట. అదండి కారణం. అలాగే ఇంకొక ఫర్టిలైజర్ చూపించబోతున్నాను మీకు ఈరోజు. 3 ఫర్టిలైజర్స్. చక్కగా మన వేసవికాలం కదా, పుచ్చకాయలు అవి తెచ్చుకొని చక్కగా తింటున్నాము. వీటిని సన్నగా తరిగి మంచి లిక్విడ్ తయారు చేద్దామని అనుకున్నాను, కానీ చేయలేకపోయాను, టైం లేక.
చెప్తున్నాను కదా ఫంక్షన్లో పెళ్ళిళ్ళు అనేసి టైంలో చేయలేకపోయాను. అది తిన్నావి తిన్నట్టుగానే ఇది టబ్బులో పడేసామన్నమాట. అవన్నీ ఒక 3 డేస్ నానబెట్టేసాను. మన అందులో పాడైన అరటిపళ్ళు, మిగిలిపోయిన కూరగాయలు, ఇలాగా పుచ్చకాయ తొక్కలు అన్నీ కలిపి ఆ టబ్బులో పట్టేసి నీళ్ళు పట్టేసి ఉంచానండి. ఉంచేసరికి ఇది కూడా చూసారు ఎంత చిక్కటి మంచి లిక్విడ్ తయారైందో. ఒక రసంలా కనిపిస్తుంది కదా మనకి. చారు చేసుకుంటాం కదా ఇంట్లోకి, రసము కూరగాయలు అన్నీ వేసి ముక్కల పులుసు అంటారు, రసం అంటారు, చారు అంటారు, ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు కదా. అయితే అలా వచ్చింది చూడండి, సాంబార్లో ముక్కలు తేలినట్టుగాను. ఇలాంటివన్నీ కూడా మనం తయారు చేసుకోవడం వల్ల ప్రత్యేకంగా ఏదో చేసేయాలి మొక్కలకి, ఏదో ఫర్టిలైజర్స్ ఇచ్చేయాలి అన్న తపనే ఉండదండి. ఇంట్లో ఏది పాడవుతుంటే అది మొక్కలకే అనమాట. నాకైతే బెంగలేదు, ఏది మర్చిపోయినా ఏది పాడైపోయినా మంచిగా వినియోగించుకోవచ్చు. చూపించాను కదా ముందు, విరిగిపోయిన పాలు ఏం చేయాలి, మిగిలిపోయిన పెరుగు ఏం చేయాలి, మిగిలిపోయిన అన్నం ఏం చేయాలి, మిగిలిపోయిన చారు సాంబార్లు ఏం చేయాలి, మిగిలిపోయిన బిర్యానీ ఏం చేయాలి, ఇవన్నీ కూడా మంచి మంచిగా మనం ఇలాగ ఇచ్చుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతే కొన్నాళ్ళకి చూడండి మీ సాయిల్ మీరే నమ్మలేరు, గుల్లగా అయిపోద్ది అనమాట. నాకు ఎర్త్వార్మ్స్ కూడా చాలా ఎక్కువ వస్తుంటాయి, పుట్టేస్తాయి. ఈ టేస్ట్లకి, ఈ చక్కటి కమ్మటి టేస్ట్లు మనం పెడుతున్నట్టే, మొక్కలకి బిర్యానీ పెట్టినట్టే, సాంబార్ వేస్తే అన్నం పెట్టినట్టే, సాంబార్ ఇచ్చినట్టే, చక్క పళ్ళరసాలు ఇచ్చినట్టే, ఒక చారు వేసినట్టే అనమాట మనకి. అందుకు మొక్కలకి ఇవన్నీ మనం ఈ విధంగా ఇచ్చినట్టే. చూడండి ఎలా ఉంది లిక్విడ్, సాంబార్ లాగా లేదు <laughs> అదనమాట. ఓన్లీ మొక్కలన్నీ కలిపి ఇలా వేసి నీళ్ళు పట్టేసరికి ఈ విధంగా వచ్చిందనమాట. కాబట్టి ఫ్రెండ్స్, మీరు మొక్కలకి ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి చెప్పండి చెప్పండి అంటారు. ఏం కాదు, మీ ఇంట్లో ఏది పాడైపోతే అదే లిక్విడ్. కొనుక్కు నాకు మజ్జిగ పాడైపోయింది ఉంది, ఇప్పుడు ఆ పుచ్చకాయ ఆ తొక్కలన్నీ తీసి పక్కన పెడితే అందులో కొంచెం పుల్ల మజ్జిగ వేసాను. దీన్ని ఇప్పుడు చక్కగా నేను ఇప్పుడు సాయిల్కి వాటరింగ్ ఇచ్చేస్తాను. ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను మా చుట్టాల ఫంక్షన్ అయితే ఉల్లిపాయ తొక్కలు తెచ్చుకున్నానండి. తప్పదు, ఇవన్నీ మనం తెచ్చుకోలేదు. కొన్ని కూరగాయల తొక్కలు అది కంపోస్ట్లో వేస్తాను. ఉల్లిపాయ తొక్కలతో మంచి ఫర్టిలైజర్ తయారు చేసేసుకుందామని ఐడియా వచ్చేసిందండి. మన పనంతా రోజు ఏ మిగిలితే ఫర్టిలైజర్ తయారు చేసేయడమే కదా. అందుకు ఈ ఉల్లిపాయ తొక్కలన్నీ కూడా ఇంత ఎక్కువ మన ఇంట్లో ఎప్పుడు వస్తాయండి, రోజుకు 2-3 ఉల్లిపాయల కన్నా ఎక్కువ వాడడం. ఎంత ఎప్పుడు వస్తాయి ఎంత ఎక్కువ మనకి ఎప్పుడైనా ఫంక్షన్స్ అయినప్పుడు తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడు అక్కడ వంట వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి కొంచెం గోన్లోకి ఎత్తుంచమ్మా నేను పట్టుకెళ్ళిపోతానంటే చక్కగా ఎత్తేసి ఉంచేస్తారండి. ఇప్పుడు నేను చక్కగా ఇప్పుడు ఆ వాటరింగ్ ఇచ్చేసాను కదా, పుచ్చ ముక్కలు అవన్నీ నేను వాటరింగ్ ఇచ్చేసాను. అది కూడా అంతకే ఆ టబ్బుకి 4 గంటలు వాటర్ కలిపి వాటరింగ్ ఇవ్వాలండి. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇదిగోండి ఇవి నానబెట్టేసుకుంటున్నాను. నేను మళ్ళీ ఒక 5 డేస్ తర్వాత మళ్ళీ లిక్విడ్ ఇస్తాను, అంతే, ఇంకేం లేదు. ఏదో ఫర్టిలైజర్స్ ఏవో తేవాలి ఏవో తయారు చేయాలని కంగారు పడకండి. మీ ఇంట్లో ఏది ఉంటే దాంతో ఫర్టిలైజర్ తయారు చేసేయండి, చక్కగా మంచిగా మొక్కలకి ఇచ్చేయండి, వాటితో మంచి క్రాప్ తీసుకోండి, మంచి మంచి టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. అయితే ఇప్పుడు లిక్విడ్స్ ఇచ్చేసాము, అన్నీ చేసేసాము. ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్, మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకోవాలి కదా, డైలీ హార్వెస్ట్ కదా. ఈ పువ్వులు చూస్తే మీకు గుర్తుపట్టేసే ఉంటారు. మీరు ఏం గుర్తుపట్టారు? ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతుంది పొట్లకాయ అనేసి. పొట్లకాయ ఫ్లవర్ ఎంత ఎంత పెద్ద పొట్లకాయ వస్తే చిన్ని ఫ్లవర్ వచ్చింది కదండి, అదే విచిత్రం. చాలా పెద్దది కాయ కాస్తుంది కానీ ఫ్లవర్ మాత్రం చాలా చిన్న పువ్వు వస్తుంది. మన ఇక్కడ మొక్కల్లో చూస్తారు కదా, పాములాగా మెలికలు తిరిగిపోయి ఉంది, అది ఈ రోజుకి పెరిగిందండి. మెలికలు తిరిగిపోయి పాములా ఉందండి. నీడలో ఉండడాన్ని అలాగా అది మొక్కల్లో అంటుకుపోయి చుట్టుకుపోయింది. నేను కిందకి వదిలేసరికి ఈ విధంగా పెరిగిపోయిందండి. మళ్ళీ మామూలు అయిపోయింది, లెవెల్ అయిపోయి స్ట్రైట్గా అయిందనమాట. ఈ స్ట్రైట్గా అయింది. ఇంతకన్నాగానే వదిలేసామా, ఇంకా పెరిగిపోద్దేమో అని ఆశపడ్డామా, సమ్మర్ మన దెబ్బేసి వస్తుంది, ముదిరిపోతాయి, అప్పుడు అది కూరకి పనికిరాదు, ఇంకంతే. అందుకు ఇప్పుడు ఈరోజు మన కర్రీ ఏంటంటే పొట్లకాయ కర్రీ చేయబోతున్నాను. అందులోనూ ఈ గ్రీన్ పొట్లకాయ చాలా టేస్టీగా ఉందండి. ఆ ఫ్రెండ్స్, మర్చిపోయాను చెప్పడం మీకు, మన పొన్నగంటి కూర ఎలా ఉంటుందో నేను ఫస్ట్ టైం హార్వెస్ట్ చేశాను చెప్తానండి అన్నాను కదా. చాలా చాలా టేస్టీగా ఉందండి. దీని మొదలు చూసారా అలా ఉంటుంది, తీగకి దగ్గరగా ఉంటుంది అనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసాను, చూడండి ఎంత పొడవు ఉందో, ఎలా ఉందో. ఇదిగోండి, అబ్బా ఎంత ఆనందంగా ఉంటుందండి అసలు ఇది చూస్తుంటే. ఏంటో అవి చూసిన ఆనందం వాటికి అసలు నాకు ముద్దొచ్చేస్తుంటాయి అనమాట. కూరగాయలన్నీ కూడా డైలీ నాకు బేబీస్ని ఎలాగా మన ఇంట్లో పిల్లలు ఎలా ముద్దులాడుతుంటామో అలాగే ముద్దొచ్చేస్తాయి. చూడండి ఎంత బాగుందో. అలాగే ఇంక చూసుకుంటూ వస్తున్నాను, నా పొట్లకాయ పట్టుకొని ఆనందంగా పట్టుకొని వస్తే ఇక్కడ ఒకటి వేలాడుతుంది, ఇదో కాకరకాయ ఒకటి. చూసారు ఇది కూడా పొట్లకాయలాగా హ్యాంగింగ్ అయిపోతున్నాయి అనమాట. చాలా హార్వెస్ట్ చేశాను తెల్ల కాకరకాయలు. మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు, చాలా ఎక్కువ హార్వెస్ట్ చేశాను. ఈ పందిరంతా కూడా అవే. ఇప్పుడు సమ్మర్కి మాత్రం సైజ్ తగ్గిపోయి చిన్న చిన్నవి పండిపోతున్నాయి ఫ్రెండ్స్. కానీ తప్పదు మరి, వాతావరణానికి మనమే ఉండలేకపోతున్నాం పాపం. అవి ఇంక 24 గంటలు ఎండలో ఉండి ఇవ్వడం చాలా చాలా గ్రేటు. పొట్లకాయ మాత్రం దానిమ్మ చెట్టు నీళ్ళలో భలే పెరిగింది కదండి. చెట్టు నీళ్ళలో చక్కగాను, మొక్క ఏమో ఎండలో ఉంది, కాయేమో నీళ్ళలో ఉంది. అలాగే ఇక్కడికి వచ్చి చూసేసరికి ఇటు ఇవి తెలుసు కదండి మీకు, ఇదొక వీడియో చూశారు కదా, గిన్నె మాలతి. ఇవి విచ్చుకొని అందంగా ఉన్నాయి. ఈ విధంగా గార్డెన్లో ఏ మూలకి వెళ్తున్నా కూడా ఏదో ఒక అందమే, ఏదో ఒక అందము, ఏదో ఒక ఆనందము, ఏవో ఒకటి అలా కనిపిస్తూనే ఉంటాయి. అలాగ పైన ఉంది కదా పందిరంతా కూడాను. ఇదిగోండి ఈ విధంగా అల్లుకుంది. ఇంకా తనకి బలం సరిపోలేదు. నేను పెట్టింది చిన్న 20 లీటర్ల బకెట్, లేకపోతే ఇది మంచిగా పెరిగిపోద్దండి. ఇదిగోండి ఈ బకెట్, ఈ బకెట్లో పెట్టింది అంతకన్నా ఇంకా పెరుగుద్దని ఆశించకూడదు మనం. అయితే మా మనవడు మాత్రం రెడీ రెడీగా ఉన్నాడు. అమ్మమ్మ నేను వచ్చాను గార్డెన్లోకి, నేను హార్వెస్ట్లు చేసేస్తానని నానా హడావుడి పడిపోతాడండి. ఇంక వీళ్ళ సెలవులు వచ్చాయి కదా, నా పని పట్టేస్తున్నారు వీళ్ళు. కిందనున్నాయన్నీ కొయినాన్న, అయితే పై నేను కోస్తానులే అని చెప్పాను. ఇంకా కత్తెర పట్టుకొని రెడీ అయిపోయాడు. నేను హార్వెస్ట్ చేస్తాను, నేను వాయిస్ చెప్తాను, నేను ఛానల్లో మాట్లాడేస్తాను, నాకు అన్నీ వచ్చు, అన్నీ తెలుసు అని చెప్తూ ఉంటాడు. 4th class అండి చదువుతుంది ఇప్పుడు. 4th class complete అయిపోయింది, 5thకి వెళ్ళబోతున్నాడు.
ఇప్పుడు సరే వాడి సరదా కూడా మన మొక్కలు పిల్లల్ని మొక్కలు అలవాటు చెయ్యాలనే కదా మన తాపత్రయం అంతాను. అలాంటిది వాళ్ళే చక్కగా వస్తే మనకి ఇంకా అభ్యంతరం ఏముందండి. ఇదిగోండి హార్వెస్ట్ చేసి ఆ ఒకటి కాకరకాయని ఎంతసేపు చూపించాడో. అలాగే ఇంకొక బీరకాయ, ఇక్కడ ఇంకొక బీరకాయ ఉంది, దాన్ని కూడా మనం హార్వెస్ట్ చేసేయవచ్చు. అలాగే ఈ బీరకాయ కూడా కట్ చేసి ఇమ్మన్నాను, ఎందుకంటే కట్ చేయకపోతే పాడైపోతుంది కదా, ముదిరిపోతుంది. ఓకే అండి, ఒక కాకరకాయ ఒక బీరకాయ మా మనవడు హార్వెస్ట్ చేసాడు. ఎందుకు ఆ కాకర మొక్క బీర ఎక్కడుంది అనుకుంటున్నారు? ఈ హాఫ్ డ్రమ్లో నేను రామాఫలం మొక్క పెట్టానండి. ఇదిగోండి రామాఫలం మొక్క పెట్టాను. అందులో బచ్చలు పుట్టింది, కాకరకాయ పుట్టింది, బీరకాయ కలిసి రెండు కలిసి ఈ విధంగా జట్టుగా పెరుగుతున్నాయి. కాయడం కూడా అలాగే కలిసిమెలిసే కాస్తున్నాయండి. అదే ఇక్కడ సరదా వేసింది నాకు కూడాను. ఇవి కూడా ఫ్రెండ్స్ లాగా ఇప్పుడు మనం ఎలా కలిసిమెలిసి ఉండాలనుకుంటాం అలాగే అనిపించింది. అయితే ఇక్కడ కాకరకాయలు పైన ఉన్నాయి కదా, పాపం వాడికి అందలేదు. అందకపోయేసరికి అమ్మమ్మ నేను వీడియో తీస్తాను, నువ్వు హార్వెస్ట్ చెయ్యి అన్నాడు. ఓ నీకు కూడా అన్నీ తెలిసిపోతున్నాయి, నా పని సులువైపోయింది, ఇంకా నేర్పించాలి గార్డెనింగ్ ఏదో చేయాలనుకున్నాను కానీ ఏం అక్కర్లేదండి. మనం పనిచేసినప్పుడు వాళ్ళు సరదాగా తీసుకెళ్తే వాళ్ళతో కబుర్లు చెప్పి వాళ్ళు చేస్తే వాళ్ళకి అలాగ అన్నీ తెలుస్తుంటే అలవాటు అవుతూ ఉంటుంది. అంతే తప్ప ఇంక ప్రత్యేకంగా ఏం అక్కర్లేదు. మీ ఇంట్లోని పిల్లలు ఎవరున్నా కూడా అలా గార్డెన్కి తీసుకెళ్ళండి సరదాగాను, ఏవో చెప్తూ చూపిస్తూ ఉండండి. ఇదిగోండి ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, దీన్ని కూడా మంచిగా మనం హార్వెస్ట్ చేద్దాం. సమ్మర్లో కూడా ఇంత మంచిగా క్రాప్ రావడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రజెంట్ సీన్ మాత్రం మా మనవడు తీసిందండి అది. మా ఇప్పుడు హార్వెస్ట్ చేసిన మనవడు తీసిందేను. తీస్తానమ్మమ్మ అన్నాడు, చక్కగా తీసాడు కదండి, బాగుంది కదా. అలాగే వాళ్ళకి అన్ని పనులు నేర్చుకుంటారు. మన వెనకాల అలా తిప్పుతూ మనం పని చేస్తున్నప్పుడు వాళ్ళని వెంటుంచుకోవడం వల్ల కొంచెం సెల్ ఫోన్ దూరం చేసిన వాళ్ళు అవుతామండి. ఫోన్లు బాగా పిల్లలు అట్రాక్ట్ అయిపోయి వాటినే చూసుకొని అవే వాటి లోకంలోనే ఉంటున్నారు. దానివల్ల ఎన్ని అనర్థాలు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు నాకు అందిన వరకు నేను మొత్తం హార్వెస్ట్ చేసేసాను. ఇవన్నీ కూడా ఒక బుట్టలో వేస్తే ఎన్ని వచ్చాయో చూద్దురు కానీ ఇదిగోండి ఇన్ని వచ్చాయన్నమాట. కొంచెం పూజకు పువ్వులు, కొంచెం పచ్చిమిర్చి కూడా కోసాను. అది వీడియో తీయలేదు, వాడు బాబుని తీరా అంటే వాడికి రాలేదనమాట. ఈ విధంగా ఒక బీరకాయ వచ్చి చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. ఆ పచ్చిమిర్చిన బీరకాయతో పచ్చడి చేసుకొని కాకరకాయ ఫ్రై కానీ పులుసు కానీ చేసుకోవచ్చు. మంచి రెసిపీ కదా ఈరోజు. ప్రతిరోజు మేము ఏమేమి తింటున్నామో ఏమేమి రెసిపీస్ చేసుకుంటున్నామో కూడా మీతో చెప్పేస్తున్నాను అబ్బా, మీకు అన్నీ తెలిసిపోతున్నాయి. చాలా చక్కగా సరదాగా మీతో కబుర్లు చెప్పుకుంటూ మీకు అన్ని విషయాలు మా మొక్కల గురించి మాట్లాడుకుంటూ చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ధ్యానం చేస్తూ ఉంటే మాత్రం మనకి మనసు ప్రశాంతంగా ఎలాగ ఆనందంగా ఎంత కష్టమైనా మనకి హ్యాపీగా అనిపిస్తుంది. రోజు ఎర్లీ మార్నింగ్ ఒక అరగంట ధ్యానం చెయ్యండి. ధ్యానం చేసిన తర్వాత గార్డెనింగ్ చేయండి, తర్వాత ఇంటి పని చేయండి, అలసటే తెలియదు.
ఎటువంటి బాధలు కూడా మనకి ఏం అనిపించవు, చాలా ఆనందంగా ఉంటుంది మనసుకి. మనసుకి ఏంటి, శరీరానికి ఏంటి, అన్నీ కూడా హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటాయన్నమాట. కాబట్టి మీకు ఇంచుమించు అదే మెడిటేషన్ అంటాము, ధ్యానం అంటాము, యోగా అంటాం కదా, అలాగే మీరు చెయ్యండి. అలాగే వీడికి అమ్మమ్మ ఇవేం పువ్వులు ఏంటి అనేసి అంటే చెప్తున్నాను వాడికి. నాకు వీడియో తీయవా, నాకు కూడా వీడియో తీయని అడిగి మరీ తీయించుకున్నాడండి. ఈ విధంగా గార్డెన్లో చూసారు చుట్టూ మాకు ఒక గ్రీన్ హౌస్ లాగా మేడ మీద చక్కగా అరేంజ్ చేసుకున్నామండి. మనసు ఉండాలే కానీ మార్గాలు అనేకం అంటాను నేనైతే మాత్రం. అసలు ఎక్కడ గార్డెన్ చేయడానికి భయపడకండి, ఎంతో కొంత చెయ్యండి. ఇదిగోండి నేను ఈరోజు మా గార్డెన్లో వచ్చిన కాకరకాయలన్నీ కౌంట్ చేసేస్తున్నాడు వాడైతే మాత్రం. కాకపోతే వాయిస్ పక్కన పాటలు ఏవో డిస్టర్బెన్స్గా ఉందనేసి నేను వాడి వాయిస్ మీకు వినిపించలేకపోతున్నాను. ఈరోజు హార్వెస్ట్ కాకరకాయలు, ఒక బీరకాయ, పెద్ద పొట్లకాయ. ఇంకా ఇక్కడ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ తెల్ల కాకర కూడా ఉంది పైన, ఇదొకటి కూడా కొయ్యొచ్చు. తెల్ల కాకర ఉంది, గ్రీన్ కాకర రెండు కూడా పెట్టాను గార్డెన్లో. అవి నేను తెల్ల కాకర విత్తనాలు పెట్టానండి, చాలా చక్కగా గ్రో అయింది. ఈ గ్రీన్ కాకర మాత్రం నేను అసలు విత్తనాలు పెట్టలేదండి. మన కంపోస్ట్లోనే వచ్చేస్తాయి కదా, మనం అన్నీ పండిపోయినవి ఎండిపోయినవన్నీ పడేస్తాం కదా కంపోస్ట్ బిన్లోని, అందులో పుట్టేస్తుంటాయి అన్నమాట. ఇక్కడ ఇంకా ఆనపకాయ రెడీ అవుతుందండి. నెక్స్ట్ వీడియో మీరు ఆనపకాయ మొక్క చూడబోతున్నారేమో మరి. ఆనపకాయలు రెడీ అవుతున్నాయి, కానీ ఎండకి ఇవి పెరుగుతాయా లేకపోతే ఇలాగ మార్చి కొన్ని మాడిపోయినాయి కూడాను. చాలా పిందెలేసుకొచ్చింది, కానీ ఎండలు విపరీతంగా ఉన్నాయండి. అందులోని విజయనగరం ఏంటో చాలా హీట్ ఎక్కువ అండి. ఇప్పుడు ఈ సమ్మర్కి విజయనగరం లేదని ఏం లేదు, అన్ని చోట్ల హీటే అంటారా, అయినా అవ్వచ్చు కూడాను. ఇవన్నీ కూడా నిలబడతాయేమో చూస్తాను. సమ్మర్లో మాత్రం బీరకాయలు, ఆనపకాయలు, వాటర్ కంటెంట్ ఉన్నవి ఎక్కువ తినాలి. వాటర్ యాపిల్, పుచ్చకాయ ఇలా అనమాట, పొట్లకాయ ఇలాంటివి మనం మంచినీళ్ళు తాగినా తాగకపోయినా కూడా మన శరీరం కూడా ఎనర్జీగా ఉంటుంది ఇవన్నీ వాడడం వల్ల. ఇక్కడ ఉందండి ఆనప, అది టబ్బులో పెట్టాను, చూద్దాం మరి దానికి ఏం చేయాలో. అలాగే నెక్స్ట్ ఇక్కడికి వచ్చానండి. ఇది ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ ఒకటి పక్కన పుట్టింది, అదే విత్తనాలు వేసాను. ఇది మాత్రం క్లవ్ బీన్స్, ఆకులేమో ప్యాషన్ ఫ్రూటు, ఇవి క్లవ్ బీన్స్ పర్పుల్ కలర్ అండి. విత్తనాల కోసం ఉంచేసాను. ఫ్రెండ్స్ కొంతమంది అడిగారు మాకు ఈ విత్తనాలు కావాలండి అనేసి ఉంచేసాను. ఇంకా ఎక్కువ ఉంటే కింద రాలిపోతాయేమో, పేర్లు రాలిపోతాయి కదండి, అందుకే ఇప్పుడు తీసేస్తున్నాను. సృష్టిలో విచిత్రం ఏంటో తెలియదు కానండి, పర్పుల్ కలర్ క్లవ్ బీన్స్కి ఏమో తెల్ల పిక్కలు ఉంటాయి, తెల్ల గ్రీన్ కలరు క్లవ్ బీన్స్కి ఏమో నల్ల పిక్కలు ఉంటాయి. పిక్కలు చూస్తే అది ఏ కలరో కూడా చెప్పేవచ్చు మనం. అదండి విచిత్రం. ఫ్లవర్స్ కూడా అలాగే వస్తుంది. పర్పుల్ కలర్ క్లవ్ బీన్స్కి ఏమో వైట్ ఫ్లవర్ వస్తుంది, గ్రీన్ కలర్ క్లవ్ బీన్స్కి ఏమో వైలెట్ కలర్ ఫ్లవర్ వస్తుంది అనమాట. అలా ఉంటాయి విచిత్రాలన్నీ కూడాను. అలాగే మునగ చెట్టు ఇక్కడ ఒక చిన్న మొక్క ఒకటి ఉందండి, ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది. ఇదంతా కూడా లైన్గా ఈ విధంగా అన్నీ ఒకటి ఒకటి ఎక్స్ట్రా పెట్టుకుంటూ ఉంటాను. ఈ మునగ చెట్టు ఇంకా కాపుకు రెడీ అవుతుంది. దీన్ని ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది నీకు నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇది ఒక విచిత్రం అండి ఈ మొక్క. ఇది నేను ఏ విధంగా గ్రో చేసుకుంటున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
నిన్న చూసిన వీడియో అది వేరే మొక్క అండి, ఇది వేరే మొక్క. అది 100 రూపాయల టబ్బులో పెట్టిన మొక్క, ఇదేమో హాఫ్ డ్రమ్లో పెట్టిన మొక్క. ఇది ఒక చరిత్ర కలిగిన మొక్కే, ఒక ఫ్రెండ్ ఇచ్చారు. దాని గురించి నెక్స్ట్ వీడియో చేస్తాను, ఎందుకంటే కొంచెం కాయలు పెరగాలి కదండి, హార్వెస్ట్ చేసినప్పుడు పెడదాం అనేసి అలా అంటున్నాను అనమాట. చూసారు కదా పొడవుగా పొట్లకాయ ఎంత పొడవు వచ్చిందో. ఒక ములక్కాడ కూడా కోసుకున్నాను చక్కగాను. ఆ బీరకాయ, నాకు కొన్ని కాకరకాయలు బాగా ఎక్కువ వచ్చాయండి. కాకరకాయ ఫ్రై పులుసు అన్నాను కానీ చక్క మంచి కారపొడిని చేసుకుంటే బాగుంటుందేమో అని ఇప్పుడు వచ్చిందండి ఐడియా. చక్కగా ఒక బీరకాయ పచ్చడి, పొట్లకాయ కూర, కాకరకాయ కారపొడి చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. బాయ్ అండి.